ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్ని ఒక ముగ్గురు వ్యక్తులైతే చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు. సో మన స్టోరీలో ఆ ముగ్గురు వ్యక్తుల్లో ఒక నాయకుడి గురించి చెప్పుకుందాం. సో ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరంటే tdp జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న యువ నాయకుడు Nara Lokesh అయితే, రెండో వ్యక్తి రఘురామకృష్ణరాజు, మూడో వ్యక్తి పవన్ కళ్యాణ్. సో పవన్ కళ్యాణ్ కాకినాడ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అలాగే రఘురామకృష్ణరాజు ఉండి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇక మనం చెప్పుకోబోయే స్టోరీ Nara Lokesh గురించి. Nara Lokesh ఈ ఎన్నికలు చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు. ఎందుకంటే మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు ఆయన తండ్రి, అలాగే ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఒక రికార్డు. అలాంటి వ్యక్తి కుమారుడు తెలుగుదేశం పార్టీకి వచ్చే రోజుల్లో ఆయనే రథసారథిగా ఉండబోతున్నారు. అలాంటి వ్యక్తి గెలుపు మాత్రం పార్టీకే కాదు, ఇటు పార్టీ కేడర్లో కూడా చాలా అంటే చాలా ప్రెస్టేజ్గా ఉండవాలి. సో అందుకనే Nara Lokesh ఈసారి ఎన్నికలు చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు. ముఖ్యంగా ఎక్కడైతే మనకి ఓటమి వచ్చిందో, ఎవరైతే మనల్ని తిరస్కరించారో అక్కడ గెలిస్తేనే అసలైన మజా. సో Nara Lokesh ఇదే స్ట్రాటజీతో ముందుకు వెళ్తున్నారు. గత ఎన్నికల్లో అధికారంలో ఉన్నా సరే వాళ్ళకి ఓటమైతే వచ్చింది. ఈసారి ఖచ్చితంగా గెలవాలనే తలంపుతోనే మంగళగిరి సెగ్మెంట్ ఎంచుకున్నారు. అనేక సర్వేలు జరిగాయి. ఉభయ గోదావరి జిల్లాలో చాలామంది నాయకులు తమ సెగ్మెంట్లో Nara Lokesh పోటీ చేయాలని కూడా కోరారు. chandrababu కూడా చెప్పారు. అయినా సరే Nara Lokesh ముందు నుంచి మంగళగిరి మీదే పట్టు పుంజుకున్నారు. అక్కడ కేడర్ని కూడా సిద్ధం చేసుకుని అక్కడే పోటీ చేస్తూ ఉన్నారు. సో Nara Lokesh ఇంత ప్రెస్టేజ్గా తీసుకోవడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. ఒకసారి వాటిని మనం పరిశీలించినట్లయితే Nara Lokesh నేరుగా ఎమ్మెల్సీ నుంచి మంత్రి అయ్యారు. సో IT శాఖను కూడా బాగానే చేశారు. ఉన్న రెండున్నర సంవత్సరాల కాలంలో కొద్ది గొప్ప కంపెనీలు కూడా తీసుకువచ్చారనే పేరు సంపాదించుకున్నారు. సో మొత్తానికి tdp లో సౌమ్యుడిగానే ఆ రెండున్నర సంవత్సరాల కాలంలో బాగానే ముందుకు పనిచేశారు. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి వచ్చేసరికి చాలా సెగ్మెంట్లు సర్వేలు అయితే జరిగాయి. ముఖ్యంగా ఎక్కడైతే మనకి విజయం లేదో అక్కడ విజయాన్ని సంపాదిస్తే పార్టీకి అలాగే తనకి కూడా పేరు వస్తుందని Nara Lokesh ఒక స్ట్రాటజీగా ఆలోచించి మంగళగిరి ఎంచుకున్నారు. ముఖ్యంగా గుంటూరు అలాగే ప్రకాశం, కృష్ణ ఈ మూడు జిల్లాల్లో ఏదో ఒక సెగ్మెంట్ నుంచి ఆయన పోటీ చేయాలని రెండు వేల పద్దెనిమిది నుంచే ప్లాన్ చేసుకున్నారు. సో రెండు వేల పంతొమ్మిది సమయానికి మంగళగిరిని ఎంచుకున్నారు. అయితే మంగళగిరిలో చాలా వరకు కేడర్ కలిసి వచ్చినా కొన్ని విమర్శలు, ముఖ్యంగా ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసినటువంటి కొన్ని తప్పుల వల్ల ఈ మిస్టేక్స్, అలాగే జగన్ వేవ్స్ ఇవన్నీ కూడా కలిసి వచ్చి ఆ టైంలో అయితే మంగళగిరిలో Nara Lokesh ఓటమి పాలయ్యారు. tdp కూడా అధికారంలోకి రాలేదు. సో బంపర్ విక్టరీ అనేది వైసీపీకి వచ్చింది. కానీ ఈసారి మాత్రం ప్లాన్ అయితే బాగా వర్కౌట్ చేసుకున్నారు. ప్రతిపక్షంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో Nara Lokesh దాదాపు మూడున్నర సంవత్సరాల నుంచి మంగళగిరిపై చాలా ఫోకస్ పెట్టారు. అలాగే లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూడా తాను మరే సెగ్మెంట్లో పోటీ చేయట్లేదు, మంగళగిరిలోనే వచ్చే ఎన్నికల్లో కూడా పోటీ చేస్తానని అక్కడ జరిగిన సభలు అలాగే అక్కడ జరిగినటువంటి పార్టీ ఇంటర్నల్ మీటింగ్స్లో కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. మంగళగిరిలో మరెవరూ పోటీ చేయరు, నేనే మళ్ళీ ఇక్కడ పోటీ చేస్తానని. సో ఐదేళ్ల పదవీ కాలంలో జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేయడం, జగన్మోహన్ రెడ్డి సర్కార్ని ప్రశ్నించడం ఇవన్నీ కూడా మంగళగిరి వేదికగానే రాజకీయాలు అయితే ఆయన చేయడం జరిగింది. సో చిత్తూరు జిల్లాలో ఖచ్చితంగా కుప్పం సెగ్మెంట్లో నారా chandrababu నాయుడు గెలుపు ఎంతలా వస్తుందో వచ్చే రోజుల్లో కూడా మంగళగిరిలో తన గెలుపు అలా ఉండాలనేది Nara Lokesh పక్కా స్ట్రాటజీ.
అయితే సౌత్ స్టేట్స్లో మనం చూసుకున్నట్లయితే ఈ వారసత్వ రాజకీయాల్లో యువ నాయకులు రావడం, కుమారులు రావడం మనం చూస్తూ ఉన్నాం. మనం చూసుకున్నట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి జగన్మోహన్ రెడ్డి వచ్చారు, పార్టీ పెట్టారు, ముఖ్యమంత్రి అయ్యారు. సో ప్రతిపక్ష నాయకుడిగా కూడా చేశారు. ఇక పక్క తమిళనాడులో చూసుకున్నట్లయితే స్టాలిన్ కుమారుడు ఉదయనిధి కూడా మంత్రి అయ్యారు. ఆయన తండ్రి సీఎంగా ఉన్నారు, ఆయన కూడా పార్టీ వ్యవహారాల్లో కీలకంగా ఉన్నారు. ఇక పక్క స్టేట్ తెలంగాణలో చూసుకున్నట్లయితే కేసీఆర్ కుమారుడు కేటీఆర్ కూడా మంత్రి అయ్యారు. IT శాఖను అద్భుతంగా ముందుకు తీసుకువెళ్లారు. పదేళ్ల పాటు అధికారంలో అక్కడ టీఆర్ఎస్ ఉంది. సో ఇప్పుడు ఏపీలోనే చర్చ జరుగుతోంది. chandrababu నాయుడు సీనియారిటీ అందరికీ తెలిసిందే. నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఆయన ఉద్దండ రాజకీయ నాయకుడు అనే చెప్పుకోవాలి. పార్టీని ముందుకు తీసుకువెళ్ళాడు. కష్టకాలంలో ఉన్న పార్టీని అంటిపెట్టుకుని ఉన్న నాయకులను కూడా చూసుకున్నాడు. సో ఇప్పుడు తన కుమారుడి గెలుపు విషయంలో కూడా chandrababu నాయుడు ఫోకస్ చాలా ఉంది. ఈసారి మంగ‌ళ‌గిరిలో బీసీ ఓటు బ్యాంక్ Nara Lokesh కి నలభై రెండు శాతం నుంచి యాభై మూడు శాతానికి పెరగాలనేది కూడా వాళ్ళు పక్కా స్ట్రాటజీ అయితే చేసుకున్నారు. సో గత ఎన్నికల్లో చూసుకున్నట్లయితే బీసీ ఓటు బ్యాంక్ చాలా వరకు ఆల రామకృష్ణారెడ్డికే వచ్చింది. సో బీసీ ఓటు బ్యాంక్ చాలా వరకు Nara Lokesh కి తగ్గుముఖం పట్టింది. సో ఇప్పుడు రాజధాని అంశం కూడా వీళ్ళకి కలిసి వచ్చే అంశం. అందుకే Nara Lokesh మంగ‌ళ‌గిరిలో ఖచ్చితంగా తాను ఈసారి సేఫ్గా, అంటే మెజారిటీ కూడా పదిహేను నుంచి పద్దెనిమిది వేల మెజారిటీలో ఖచ్చితంగా గెలుస్తామని ఒక ఇంటర్నల్లో వాళ్ళ మీటింగ్స్లో కూడా మాట్లాడుకుంటున్నారు. సో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఓసీ ఓటు బ్యాంకు చాలా వరకు లోకేష్కి ఈసారి పాజిటివ్గా ఉంటుందని ఇంటర్నల్ సర్వేస్ కానీ అక్కడ జరుగుతున్నటువంటి సర్వేల్లో కూడా వాళ్ళకి తెలిసింది. సో లోకేష్ కూడా ఈసారి ఏం చేస్తున్నారంటే ఖచ్చితంగా tdp అధికారంలోకి వస్తే లోకేష్ మంత్రి అవుతారు. అలాగే మంగళగిరి సెగ్మెంట్లో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే కార్యక్రమాలు చేయకుండా ఉన్నాయో, పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తవుతాయి. అలాగే మంగళగిరికి ఒక ఐకాన్ ప్లేస్గా కూడా మంగళగిరి మారుతుందనేది కూడా అక్కడ ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. సో chandrababu నాయుడు పార్టీని ముందుకు తీసుకువెళ్లారు. కుప్పం సెగ్మెంట్ ఒక chandrababu కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది రాజకీయాల్లో. అలాగే వచ్చే రోజుల్లో tdp ని ముందుకు Nara Lokesh తీసుకువెళ్తారు కాబట్టి అలాగే కుప్పం సెగ్మెంట్ లాగానే మంగళగిరి కూడా మారుతుందని మంగళగిరిపై ఇప్పటికే పూర్తి ఫోకస్ చేసేసుకున్నారు. అలాగే మంగళగిరిలో తాము గెలిస్తే ఏం చేస్తామనేది కూడా అక్కడ ప్రచారంలో హైలైట్ చేసుకుంటూ Nara Lokesh వెళ్తున్నారు. అయితే వైసీపీ ఇక్కడ ఓ స్ట్రాటజీని అమలు చేస్తోంది. ముఖ్యంగా మహిళా అభ్యర్థుల్ని కీలకమైనటువంటి నాయకుల మీద ఈసారి పోటీ చే పోటీకి నిలబెట్టింది. ముఖ్యంగా హిందూపురంలో చూసుకున్న అదేవిధంగా మనకి మంగళగిరిలో Nara Lokesh పై కూడా మురుగుడు లావణ్యం పోటీ దింపారు. అలాగే కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి వంగా గీతను తీసుకువచ్చి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మీద పోటీకి నిలబెట్టారు. సో ఈ ముగ్గురు కీలక నాయకుల మీద కూడా మహిళా అభ్యర్థుల్ని వైసీపీ అయితే నిలబెట్టడం జరిగింది. సో ఇక్కడ మహిళా అభ్యర్థుల్ని పోటీలో నిలబెట్టడం, ఒకవేళ ఓటింగ్లో వాళ్ళకి భారీగా మెజారిటీ వచ్చి ఒకవేళ వాళ్ళు నిలిస్తే మహిళా అభ్యర్థుల మీద ఓడిపోయారనే ఒక విమర్శ కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా వైసీపీ ఒక స్ట్రాటజీకి అయితే ముందుకు వెళ్తుంది. సో tdp జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు Nara Lokesh. అంతేకాదు తెలుగుదేశం పార్టీలో పార్టీలో నెంబర్ టూ కూడా Nara Lokesh. సో చాలామందికి టికెట్లు ఇప్పించడంలో కూడా ఆయన కీలక పాత్ర పోషించారు. సో మంగళగిరి నుంచి ఈసారి పక్కా స్ట్రాటజీతో అయితే Nara Lokesh ముందుకు వెళ్తున్నారు.
ఇక్కడ మాత్రం ఆళ్ల రామకృష్ణారెడ్డి పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ వైసీపీలోకి తిరిగి వెళ్ళి మురుగుడు లావణ్యకి మద్దతు ఇస్తూ సో ఆమెను కూడా ఖచ్చితంగా గెలిపించే బాధ్యత నాది అంటూ ఆయన ముందుకు వెళ్తున్నారు. సో ఇది కూడా ఈసారి ఆళ్ల రామకృష్ణారెడ్డి రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేయడం, ఆయన స్థానంలో వేరొక వ్యక్తికి ఇప్పుడు లావణ్యకు టికెట్ ఇవ్వడం వైసీపీకి ఇక్కడ ఎంతవరకు కలిసి వస్తుందనేది కూడా చర్చించుకోవాలి. అయితే chandrababu నాయుడు కుమారుడు tdp లో ఐదేళ్లు కష్టపడి పనిచేశాడు, మంత్రిగా కూడా అనుభవం ఉంది. ఇవన్నీ ఆలోచించి ఒకవేళ Nara Lokesh కి ఓటు వేసే అవసరంలో కూడా ప్రజలు ఆలోచించవచ్చు. సో ఇక్కడ రెండు అంశాలు అయితే హైలైట్గా ఉండబోతున్నాయి. అలాగే వచ్చే రోజుల్లో కూడా Nara Lokesh ఇక్కడే రాజకీయం చేస్తారనేది కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తారు ఆయన. సో నన్ను ఓడించినా సరే నేను వేరే సెగ్మెంట్కి వెళ్లకుండా ఇక్కడే పోటీ చేస్తున్నాను అనేది ప్రజలకు ఒక సంకేతాన్ని అయితే Nara Lokesh ఇచ్చేశారు. అలాగే యువగళం కూడా బాగా సక్సెస్ అయింది, అనుకున్న సమయానికి యువగళం కూడా పూర్తి చేశారు. సో ప్రజల్లోకి చొచ్చుకొని వెళ్లడంలో కూడా ముందుకు సాగాడు కాబట్టి Nara Lokesh కి ఈసారి ఇక్కడ ఎన్నికలు ఖచ్చితంగా చాలా టఫ్గానే ఉండబోతున్నాయి. సో Nara Lokesh పక్కా ప్లానింగ్తోనే ముందుకు వెళ్తున్నారు. సోషల్ మీడియాను కూడా బాగానే ఉపయోగించుకుంటున్నాడు, ఎన్నికల ప్రచారం కూడా ఆయన బాగానే చేస్తున్నాడు. సో నారా chandrababu నాయుడు స్టేట్ అంతా విపరీతంగా ప్రచారం చేస్తుంటే Nara Lokesh మాత్రం సో గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాలు ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా తన సెగ్మెంట్లో అయితే మంచి ప్రచారం చేస్తూ ఉన్నారు. సో అన్ని వర్గాల వారితో మాట్లాడుతూ ప్రచారంలో కూడా ముందుకు సాగుతున్నారు. సో చెప్పాల్సింది ఏంటంటే Nara Lokesh ఈసారి ఎన్నికలు గత ఎన్నికల కంటే చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు. ఉండి సెగ్మెంట్లో రఘురామకృష్ణరాజు గెలుపు కోసం ఎంతలా ప్రయత్నాలు చేస్తున్నారో, కాకినాడ అదేవిధంగా పిఠాపురం ఈ రెండు సెగ్మెంట్లో పవన్ కళ్యాణ్ చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు. ముఖ్యంగా పిఠాపురం సెగ్మెంట్లో ఖచ్చితంగా తన గెలుపు ఉండడానికి పవన్ కళ్యాణ్ కూడా చాలా కృషి చేస్తూ ఉన్నారు. అలాగే మంగళగిరిలో కూడా Nara Lokesh అంతే కష్టపడుతూ ఉన్నారు. సో చూడాలి, వైసీపీ కూడా పక్కా స్ట్రాటజీస్ అమలు చేస్తుంది ఇక్కడ. మరి Nara Lokesh తన సీనియారిటీ అనుభవంతో ఎలా ఎదుర్కొంటారో చూడాలి. అలాగే వైసీపీ కూడా Nara Lokesh పై ఎన్నికల్లో ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్తుందో కూడా వచ్చే రోజుల్లో మనకు కనిపించవచ్చు.